హలో హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి వెల్కమ్ బ్యాక్ టు శివాణి యూట్యూబ్ క్లాసెస్ ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భారతదేశం జీవ వైవిధ్యత సంరక్షణ చాప్టర్ వైజ్ ప్రశ్నలు చూస్తున్నాం కదండి పార్ట్ వన్లో కొన్ని క్వశ్చన్స్ని డిస్కస్ చేస్తాం పార్ట్ టూలో మరికొన్ని క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం పార్ట్ టూలో ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ భారతదేశంలో అతిపెద్ద బయోస్పేర్ రిజర్వ్ ఏది ఆప్షన్స్ రాణాఫ్ కచ్ నీలగిరి గల్ఫ్ ఆఫ్ మున్నార్ నందాదేవి ఆన్సర్ ఇస్ రాణ్ ఆఫ్ కచ్ సెకండ్ క్వశ్చన్ దేశంలో మొట్టమొదటి ఏర్పడిన బయోస్పియర్ రిజర్వ్ ఏది ఆప్షన్స్ నందాదేవి బయోస్పియర్ నీలగిరి బయోస్పియర్ దిబ్రు సైకావు బయోస్పేర్ మానస్ బయోస్పియర్ ఆన్సర్ ఇస్ నీలగిరి బయోస్పియర్ నెక్స్ట్ క్వశ్చన్ నీలగిరి బయోస్పియర్ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది ఆప్షన్స్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ నైన్టీన్ ఎయిటీ నైన్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నైన్టీన్ నైన్టీ సెవెన్ ఆన్సర్ ఈస్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ నెక్స్ట్ క్వశ్చన్ దేశంలో ఏర్పడ్డ రెండవ అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్ ఏది ఆప్షన్స్ గల్ఫ్ ఆఫ్ మున్నార్ గ్రేట్ నికోబార్ దిబ్రు సైకోవో సింబ్లీపాల్ ఆన్సర్ ఇస్ గల్ఫ్ ఆఫ్ మున్నార్ నెక్స్ట్ క్వశ్చన్ దేశంలో అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్ ఏది ఆప్షన్ సుందర్బన్ బయోస్పియర్ దిబ్రు సెకావో బయోస్పియర్ శేషాచలం బయోస్పియర్ పంచ్మర్షి బయోస్పియర్ ఆన్సర్ ఇస్ సైకావో బయోస్పియర్ నెక్స్ట్ క్వశ్చన్ భారతదేశంలో ఎన్ని బయోస్పియర్ రిజర్వ్ ఉన్నాయి ఆప్షన్స్ వన్ పదిహేడు ఆప్షన్ టూ పద్దెనిమిది ఆప్షన్ త్రీ పంతొమ్మిది ఆప్షన్ ఫోర్ పన్నెండు ఆన్సర్ ఇస్ ఆప్షన్ టూ పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్ ఉన్నాయి భారతదేశంలో యునెస్కో చేత గుర్తింపు పొందిన బయోస్పియర్ రిజర్వులు ఎన్ని ఆప్షన్ వన్ టూవల్ ఆప్షన్ టూ ఎయిటీన్ ఆప్షన్ త్రీ ఫోర్టీన్ ఆప్షన్ ఫోర్ ఫిఫ్టీన్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ టూ టూవల్ యునెస్కో చేత గుర్తింపు పొందిన బయోస్పియర్ రిజర్వ్ క్రింది వాటిలో సరికాని జత బయోస్పియర్ ఏర్పడిన సంవత్సరం నందాదేవి ఎయిటీన్ నైన్టీ నైన్ మానస్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పంచభర్షి నైన్టీన్ నైంటీ నైన్ కంచంజంగా టూ థౌజండ్ ఆన్సరీస్ నందాదేవి ఎయిటీన్ నైంటీ నైన్ సరికానది యునెస్కో చేత గుర్తింపు పొందిన బయోస్పియర్ రిజర్వ్ ఏది దిబ్బు సైకావో బయోస్పియర్ రిజర్వ్ సుందర్బన్ బయోస్పియర్ నందాదేవి బయోస్పియర్ నాక్రేక్ బయోస్పేర్ ఆన్సరీస్ దిబ్బ్రూ సైకావో బయోస్పియర్ రిజర్వ్ గుర్తింపు పొందని యునెస్కో చేత గుర్తింపు పొందిన బయోస్పీయర్ క్రిందివాణిలో ఏది నీలగిరి బయోస్పియర్ మానస్ బయోస్పియర్ దిబ్బ్రూ సైకావో బయోస్పియర్ దిహాంగ్ దిబాంగ్ బయోస్పియర్ ఆన్సర్ ఇస్ నీలగిరి బయోస్పియర్ గుర్తింపు పొందిన బయోస్పియర్ నెక్స్ట్ క్వశ్చన్ అచనక్ కంటక్ బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ మధ్యప్రదేశ్ ఆప్షన్ టూ కేరళ ఆప్షన్ త్రీ అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ ఫోర్ గుజరాత్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ వన్ మధ్యప్రదేశ్ నెక్స్ట్ క్వశ్చన్ అగస్తమలై బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ మధ్యప్రదేశ్ ఆప్షన్ టూ కేరళ ఆప్షన్ త్రీ అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ ఫోర్ గుజరాత్ ఆన్సర్ ఇస్ కేరళ నెక్స్ట్ క్వశ్చన్ దిహాంగ్ దిబాంగ్ బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ మధ్యప్రదేశ్ ఆప్షన్ టూ కేరళ ఆప్షన్ త్రీ అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ ఫోర్ గుజరాత్ ఆప్షన్ త్రీ అరుణాచల్ ప్రదేశ్ నెక్స్ట్ క్వశ్చన్ రాణాఫ్ కచ్ బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ సిక్కిం ఆప్షన్ టూ మేఘాలయ ఆప్షన్ త్రీ తమిళనాడు ఆప్షన్ ఫోర్ గుజరాత్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఫోర్ గుజరాత్ నెక్స్ట్ క్వశ్చన్ కాంచనజంగ బయోస్పేర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ సిక్కిం ఆప్షన్ టూ మేఘాలయ ఆప్షన్ త్రీ తమిళనాడు ఆప్షన్ ఫోర్ గుజరాత్ ఆప్షన్ వన్ సిక్కిం కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ నాక్రేక్ బయోస్పేర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ సిక్కిం ఆప్షన్ టూ మేఘాలయ ఆప్షన్ త్రీ తమిళనాడు ఆప్షన్ ఫోర్ ఒడిస్సా ఆన్సర్ ఇస్ ఆప్షన్ టూ మేఘాలయ నెక్స్ట్ క్వశ్చన్ శీతల ఎడారి బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ జమ్మూ కాశ్మీర్ ఆప్షన్ టూ తమిళనాడు ఆప్షన్ త్రీ మహారాష్ట్ర ఆప్షన్ ఫోర్ ఒడిస్సా ఆన్సర్ ఇస్ ఆప్షన్ వన్ జమ్మూ కాశ్మీర్ నెక్స్ట్ క్వశ్చన్ శేషాచలం బయోస్పియర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ వన్ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ టూ తమిళనాడు ఆప్షన్ త్రీ సిక్కిం ఆప్షన్ ఫోర్ అస్సాం ఆన్సర్ ఈజ్ ఆప్షన్ వన్ ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ క్వశ్చన్ అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు ఆప్షన్ వన్ జూలై ట్వంటీ నైన్ ఆప్షన్ టూ జూ జూన్ ట్వంటీ టూ ఆప్షన్ త్రీ మార్చ్ ట్వంటీ టూ ఆప్షన్ ఫోర్ జూలై ట్వంటీ టూ ఆన్సర్ ఈస్ జూలై ట్వంటీ నైన్ భారతదేశంలో ఎన్ని కమ్యూనిటీ రిజర్వ్ మరియు పరిరక్షణ నిల్వలు ఉన్నాయి ఆప్షన్ వన్ త్రీ ట్వంటీ ఆప్షన్ టూ టూ థర్టీ ఆప్షన్ త్రీ ఫోర్ ట్వంటీ ఆప్షన్ ఫోర్ ఫైవ్ ట్వంటీ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ వన్ త్రీ ట్వంటీ నెక్స్ట్ క్వశ్చన్ భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిటీ రిజర్వ్ ఏది ఆప్షన్ వన్ కేశవపూర్ చాంద్ చాంద్ గుర్దాస్పూర్ ఆప్షన్ టూ లాల్వానా ఆప్షన్ టూ కదిలోండి ఆప్షన్ ఫోర్ సెంట్రల్ కమ్యూనిటీ రిజర్వ్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ వన్ नैक्स्ट क्वेश्चन देश में टाइगर रिजर्व जिम खर्बे टाइगर रिजर्व नमेरी टाइगर रिजर्व दंपा टाइगर रिजर्व बक्सा टाइगर रिजर्व आंसर इज जिम खर्बेट टाइगर रिजर्व नैक्स्ट क्वेश्चन अति पद टर्िजर्वे आपशन वन नागार्जुन सागर टाइगर रिजर्व जिम कॉर्बे टाइगर रिजर्व आशन थ्री नमेरी टाइगर रिजर्व आशन फोर् दंपा टाइगर रिजर्व आंसर इज नागार्जुन सागर टाइगर रिजर्व నెక్స్ట్ క్వశ్చన్ విస్తీర్ణంలో చిన్న టైగర్ రిజర్వ్ ఏది నమేరీ టైగర్ రిజర్వ్ జిమ్ కార్పెట్ టైగర్ రిజర్వ్ నాగార్జున టైగర్ రిజర్వ్ మానస్ టైగర్ రిజర్వ్ ఆన్సరీస్ నమేరీ టైగర్ రిజర్వ్ నెక్స్ట్ క్వశ్చన్ ప్రపంచంలో పులులు అధికంగా గల దేశం ఏది ఆప్షన్ వన్ ఇండియా ఆప్షన్ టూ రష్యా ఆప్షన్ త్రీ ఇండోనేషియా ఆప్షన్ ఫోర్ మలేషియా ఆన్సరీస్ ऑप्शन 1 इंडिया वीडियो न अच्छा नालाते लाइक చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ లైక్ అండ్ షేర్ థాంక్యూ ఫర్ వాచింగ్